నమస్తే, welcome to N H T V. ప్రత్యేక చర్చకు స్వాగతం. మతపరమైనటువంటి ప్రదేశాలు అంటే మసీదులు కానీ దర్గాలు కానీ వీటికి సంబంధించి సర్వేలు చేపట్టాలి అంటూ చాలా పిటిషన్లు ఈ మధ్యకాలంలో దాఖలయ్యాయి. అయితే ఇలాంటి పిటిషన్లను తీసుకోవద్దు అంటూ All India Muslim Personal Law Board సుప్రీంకోర్టును అప్రోచ్ కావడం, అలాగే ఒక లేఖ కూడా రాయ రాయడం జరిగింది, ఒక హెచ్చరికలాగా కూడా ఉంది. ఈ అంశానికి సంబంధించి supreme court మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఫిబ్రవరి వరకు కూడా ఎలాంటి కొత్త సర్వేలు చేపట్టవద్దు, అలాగే ఈ అంశానికి సంబంధించి దిగువ కోర్టులు కూడా ఎలాంటి పిటిషన్లు స్వీకరించవద్దు అంటూ supreme court మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వుల పట్ల అఖిల భారత షియా పర్సనల్ లా బోర్డు కానీ అలాగే All India Muslim Personal Law Board కానీ హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మరోపక్క హిందూ సంఘాల నాయకులు కానీ హిందూ సంఘాలు కానీ కొంచెం కాస్త నిరాశపడినట్టుగా కనిపిస్తోంది. అయితే ఇవి కేవలం మధ్యంతర ఉత్తర్వులు మాత్రమే. మరి కోర్టు ఈ ఉత్తర్వులు ఏ ఏ నేపథ్యంలో ఇచ్చింది? ఇది తుది తీర్పు కానే కాదు డెఫినెట్లీ. ఈ అంశానికి సంబంధించి supreme court ఎగ్జాక్ట్గా ఏం చెప్పింది, అసలు ఈ places of worship act nineteen ninety వన్ని పూర్తిగా రిపీల్ చేసేటువంటి అవకాశాలు సాధ్యాసాధ్యాలు ఏంటి అనే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు అందుబాటులో ఉన్నారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి రాజు గారు.
రచనారెడ్డి గారు, ముందుగా supreme court ఎగ్జాక్ట్గా ఏం చెప్పింది మధ్యంతర ఉత్తర్వుల్లో? ముస్లిం పర్సనల్ లా బోర్డు అయితే పొంగిపోతున్నారు, మాకు అనుకూలంగా వచ్చింది ఈ ఉత్తర్వు అంటూ.
అయితే అందరికీ nationalist hub ప్రేక్షకులకు నమస్కారం అండి. అయితే ఫస్ట్లీ అంటే ఫస్ట్లీ హిందువులైనా లేకపోతే ఆ హిందూ ధర్మం కాపాడడానికి ఆ ఉత్సుకంగా ఉండే వాళ్ళైనా ఆ అసలు ఎటువంటి నిరాశ లేకపోతే నిస్పృహ చెందడానికి అవసరం లేదు, వీలు కూడా లేదు. ఎందుకంటే ఇవాళ ఒక అడ్మినిస్ట్రేటివ్ హోదాలో అంటే ఒక అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ అంటే మల్టిప్లిసిటీ ఆఫ్ ఆఫ్ లిటిగేషన్ అంటే ఒక్కదాని తర్వాత ఒకటి వచ్చుడు, అంటే ఒకటి ఆల్రెడీ సుప్రీం కోర్టులో చూస్తున్నాం మనం, ఒకదాని తర్వాత ఒకటి వచ్చి ఇంకా లిటిగేషన్ ఎక్కువయ్యి అంటే ఈ డిసిషన్ అంటే ఈ ఇష్యూ మీద మనం ఫుల్ అండ్ ఫైనల్ గా డిసైడ్ చేద్దాము, అప్పటి వరకు మీరు ఆ ఎఫెక్టివ్ ఆర్డర్స్ పాస్ చేయకండి అని చెప్పిండు. ఎఫెక్టివ్ ఆర్డర్స్ పాస్ చేయకండి అని చెప్పడం కూడా నెక్స్ట్ వాయిదా వరకే, అది మీరు
గమనించారు,
గమనించాలి. నెక్స్ట్ వాయిదా ఎప్పుడు సెకండ్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో ఉన్నది. అంటే ఈ మధ్యలో వింటర్ వెకేషన్ అది ఇది అని చెప్పేసి ఆ కొన్ని హాలిడేస్ వస్తాయి, అందుకోసము నెక్స్ట్ ఎఫెక్టివ్ హియరింగ్ సుప్రీం కోర్టులో ఆ సెకండ్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో ఉన్నది. సో అందుకని చెప్పేసి ఆ లోవర్ కోర్ట్ అంటే కింది కోర్టులకు మీరు మీరు కొత్త సూట్లను స్వీకరించండి అంటే అంటే మీరు కొత్త సూట్లను స్వీకరించండి, ఫైల్ చేయండి, కానీ వీటిని నంబర్ చేయకండి, అంటే రిజిస్ట్రేషన్ అంటారు, రిజిస్టర్ చేయకండి.
కొత్త పిటిషన్లు తీసుకోకండి.
అండ్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సూట్ లో ఎఫెక్టివ్ ఆర్డర్స్, ఎఫెక్టివ్ ఆర్డర్స్ అంటే దీని గురించి మాకు సర్వే రిపోర్ట్లు కావాలి, లేకపోతే కొత్త సర్వేలు కండక్ట్ చేయండి అని యాక్టివ్లీ ఇంప్లిమెంటబుల్ ఆర్డర్స్ పాస్ చేయకండి నెక్స్ట్ హియరింగ్ వరకు, నెక్ అంటే ఫిబ్రవరిలో అన్నట్టు చెప్పడం జరిగింది. సో అందుకని చెప్పేసి మనకు ఈ Supreme Court multiplicity of litigation, multiplicity of parties ఇదంతా అవాయిడ్ చేయడానికి supreme court ఈ మధ్యంతర ఉత్తర్వులు అంటే just and effective interim administrative orders ఇచ్చింది.
ఓకే, అయితే
సో సో దాని గురించి మనము ఆ అంటే హిందువులు అండ్ హిందూ ధర్మాన్ని స్థాపించాలనుకునే వాళ్ళైతే ఎక్కువ నీరస పడవలసిన అవసరమే లేదు,
డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు.
అయితే ఈ places of worship act nineteen ninety one ప్రకారం ఇందాక మీరు చెప్పినట్టుగానే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటికి యథాతథ స్థితిలో కొనసాగించాలి అనేటువంటి అదే దాని సారాంశం.
అవును
అయితే మనం చాలా చర్చల్లో మాట్లాడుకున్నాం, ఎన్నో ఆలయాల్ని ధ్వంసం చేసేసి, హిందూ ఆలయాల్ని ధ్వంసం చేసేసి వాటి మీద ఈ మసీదుల్ని లేకపోతే ఇంకొక కట్టడాల్ని నిర్మించడం జరిగింది అనేటువంటిది మనం చాలా చర్చల్లో మాట్లాడుకున్నాం. అయితే దీనికి మినహాయింపు ఉందా? ఉందని చెప్తుంటారు. దీనికి మినహాయింపు ఉంది, అదే ఫైనల్ కాదు అని చెప్తుంటారు. ఏంటా మినహాయింపు ఏంటి? దాన్ని ఏమైనా మార్చొచ్చా ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ జ్ఞానవాపిలో కావచ్చు, మధురలో కావచ్చు, అలాంటి పరిస్థితే ఉంది. ఇక్కడ అజ్మీర్ దర్గా మీద కూడా ఒక ఎవరో ఒక పిటిషన్ వేయడం జరిగింది.
అవునండి. అయితే ఇక్కడ protection of places of worship act ప్రకారము అయోధ్య ఇష్యూని మినహాయించి ఎగ్జెంప్ట్ చేసి, ఎందుకంటే నైన్టీన్ నైన్టీ వన్ కల్లా అయోధ్య ఇష్యూలో ఆల్రెడీ ఒక కేసు ఫైల్ అయింది, ఆల్రెడీ సబ్జుడిస్ ఉండే, ఆల్రెడీ కేసు నడుస్తుంది, సబ్జుడిస్ ఉండే కాబట్టి అయోధ్యని మినహాయించి nineteen forty seven cut off date గా తీసుకొని, నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఏదో నెల ఉందండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇయర్ ని కట్ ఆఫ్ డేట్ గా తీసుకొని ఆ రోజు ఒక ప్లేస్ ఆఫ్ వర్షిప్ కి ఏ క్యారెక్టర్ అయితే ఉండేనో, అయితే గురుద్వారానా, మాస్కా, మన గుడా, లేకపోతే చర్చా, ఏ క్యారెక్టర్ ఉండేనో ఆ క్యారెక్టర్ అలాగే కొనసాగుతూ అలాగే కాపాడుతూ కంటిన్యూ చేయాలి అని చెప్పేసి places of worship act nineteen ninety one వచ్చింది.
అయితే ఇక్కడ ఒక చిన్న ఒక ఒక టెక్నికల్గా ఏంటంటే అసలు ఏది గుడి, ఏది మసీదు, లేదా ఏది church, whatever it is, మతపరమైనటువంటి కట్టడాలు అనేది ఎలా డిఫైన్ చేస్తారు?
అయితే దాంట్లో
అంటే ఫిజికల్ కండిషన్ బట్టి డిఫైన్ చేస్తారా, లేకపోతే ఎలా దాన్ని ఎలా డిఫైన్ చేస్తారు?
ఇప్పుడు ఏది గుడి, ఏది చర్చ్, ఏది మసీదు, లేకపోతే ఏది గురుద్వారా అనేది అక్కడ ఎవరు వెళ్ళి ఆ ప్రార్థనలు చేస్తారో దాన్ని చూసే మనము అంటే ఆ దా ఆ ఎవిడెన్స్
ప్రార్థనలు చేసుకుంటారో?
ఓకే.
ఎవిడెన్స్ బేస్డ్ వర్షిప్ ని చూసే మనము అది డిసైడ్ చేయొచ్చు. అయితే ఇక్కడ చాలా బ్రాడ్ గా ఒక ఫ్లెక్సిబుల్ వేగ్నెస్ కూడా ఈ యాక్ట్ లో ఉంది. ఏంటంటే ఆర్కియాలజికల్ అంటే సీరియస్ ఆర్కియాలజికల్ సర్వేస్ అయినా లేకపోతే అటువంటి ఆర్కియాలజీకి మనకు మనకి ఇక్కడ ఏం ఉండేనో ఏమున్నదో ఏమి అంటే ఒక కాలంలో ఏముండేనో డిస్కవర్ చేయడానికి, ఎందుకంటే archaeology department Survey of India పనే అది, మన హిస్టరీ ఏందో అది తెలుసుకోవడం. సో దానికి మాత్రము మినహాయింపు చేయాలి అని ఉండే. అండ్ ఈ మధురాలోనైనా లేకపోతే జ్ఞాన్వాపిలోనైనా దాన్నే చాలా చాలా క్లుప్తంగా అంటే చాలా మంచిగా వాడుకొని ఆ సర్వేలు చేయడం జరిగింది. అయితే ఇంకోటి ఏంటంటే ఈ protection of places of worship act ని పెటిషనర్స్ అంటే హిందూ సమాజానికి సంబంధించిన ఆ చాలా గ్రూప్స్ ఎందుకు వద్దంటున్నాయంటే ఈ places of worship act లో జ్యుడిషియల్ రివ్యూనే లేదంటున్నారు. అది కరెక్ట్, ఎందుకంటే ఏదైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో డిసైడ్ చేసిండ్రో అది డిసైడ్ చేసిండ్రు, కానీ దాన్ని ఒకవేళ ఛాలెంజ్ చేయాలంటే అంటే ఒకవేళ దాన్ని ఏ రీజన్ కోసమైనా ఇది దీన్ని మాస్క్ ని మసీద్ ని గుడిలా మార్చడమే కాకుండా ఏ రీజన్ కోసమైనా ఛాలెంజ్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి? కింది కోర్టు బంద్, హైకోర్టు బంద్, supreme court కూడా బంద్ అయిపోతే, ఎందుకంటే చట్టంలో నువ్వు ఒక ఒక ప్లేసే అంటే ఒక ఒక ఛాలెంజ్ చేయడానికి ఒక ఫోరం అంటారు. Any court any court in the hierarchy of courts is a place of challenging any status quo. So ఇక్కడ ఇక్కడ ఇది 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 అవునా కాదా అనేది నేను ఎవరి దగ్గర పోవాలి? గవర్నమెంట్ దగ్గరికి పోలేను, ఏ కోర్టుకి పోలేను. ఇది తప్పు, it is a violation of the constitution itself అని చెప్పేసి జుడిషియల్ రివ్యూ లేదని. అయితే వాళ్ళు ఇంకో ఏ అనాలజీ తీసుకున్నారంటే వక్ఫ్ యాక్టే చూడండి. వక్ఫ్ యాక్ట్ కంప్లీట్లీ ఇల్లీగల్ తప్పుడు యాక్ట్ అయినా దాంట్లో అట్లీస్ట్ వక్ఫ్ ట్రైబ్యునల్ అని ఉంది ఇప్పుడున్న వక్ఫ్ యాక్ట్.
అవును,
ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ దీంట్లో అసలు judge judge jury court system అసలు ఇంటర్ఫియరే కావద్దంటే అది చాలా ఇల్లీగాలిటీకి దారి తీస్తుంది అని ఒక వర్జన్, ఒక ఆర్గ్యుమెంట్.
అది కూడా లేదు.
ఇంకో ఆర్గ్యుమెంట్ ఏంటంటే మీరు రెట్రోస్పెక్టివ్ అంటే రెట్రోస్పెక్టివ్ అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే నైన్టీన్ నైన్టీ వన్ లో మీరు ఒక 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 ఆర్బిట్రరీగా అంటే అట్లా ఆమ్ ఫట్ అన్నట్టు మీరు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని ఎట్లా డిసైడ్ చేసిండ్రు? మీరు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ కావచ్చు, సిక్స్టీ ఫైవ్ కావచ్చు, లేకపోతే నైన్టీన్ హండ్రెడ్ కావచ్చు, లేకపోతే ఎయిటీన్ హండ్రెడ్ కావచ్చు, మీరు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని ఎట్లా డిసైడ్ చేసిండ్రు? ఎందుకు డిసైడ్ చేసిండ్రు? ఎందుకంటే కాన్స్టిట్యూషన్ దాని తర్వాత వచ్చింది కాబట్టి. So that is why it is ఈ టూ మేజర్ పాయింట్స్ మీద పెటిషనర్స్ అంటే ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ తప్పు, అన్కాన్స్టిట్యూషనల్, ఇల్లీగల్ అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నారు. సో దాంట్లోనే దాంట్లోనే ఈ సుప్రీం కోర్టులో ఇంకో పార్టీలు రావద్దు అని చెప్పేసి ఏం అనలేదు. సుప్రీం కోర్టు కింది కోర్టులలో కొత్త కేసులు రిజిస్టర్ చేయకండి, కొత్త ఎఫెక్టివ్ సర్వే సర్వేలు చేయకండి, మేం చెప్పిందాకా అంటే నెక్స్ట్ వాయిదా దాకా అని అన్నారు. ఎందుకంటే supreme court కూడా ఇటువంటి
ఇప్పుడు కోర్టులో రసనారెడ్డి గారు, ఇప్పుడు supreme court మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, ఓకే. ఈ చట్టానికి సంబంధించి అనుకూలంగా కొన్ని, వ్యతిరేకంగా కొన్ని వ్యాజ్యాలు దాఖలయ్యాయి. నాలుగు వారాల్లో తమ స్పందన తెలియజేయాలని చెప్పి కేంద్రాన్ని ఆదేశించడం ఏంటి? కేంద్రం
అవునండి, అవునవును. ఎందుకంటే ఇవన్నిట్లో these are all ఇటువంటి లిటిగేషన్స్ అన్నిట్లో కేంద్రము కేంద్రము ఒక పార్టీ కాబట్టి.
ఓకే
ఎందుకంటే Places of Worship Act is the central act, మొత్తం భారతదేశానికి సంబంధించింది.
okay
సో భారతదేశానికి సంబంధించిన యాక్ట్ కాబట్టి కేంద్రం ఖచ్చితంగా వాళ్ళు ఫార్మల్ పార్ట్ ఆ ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ థాట్స్ వాళ్ళ ఐడియాస్ ఏంటో చెప్పాల్సిందే ఖచ్చితంగా.
తమ వాదనను వినిపించాలి. ఓకే okay
ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ కాబట్టి central government is a party.
okay
And ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మల్ పార్టీ అని కూడా కాదు, central government is a very inclusive involved party.
okay okay తర్వాత మనం, మీరు కూడా గతంలో చెప్పినట్టు గుర్తు, వక్ఫ్ చట్టం లాగానే ఇది కూడా, ఈ places of worship act nineteen ninety one కూడా చాలా ఇల్లాజికల్గా ఉంది, అసలు అర్థం లేదు, అసలు దీన్ని పూర్తిగా రిపీల్ చేస్తేనే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం మీరు చెప్పారు.
Yeah
మీలాంటి కొంతమంది అడ్వకేట్స్ కూడా నాకు చెప్పారు, అంటే ఈ డిబేట్స్లో, చర్చా కార్యక్రమాల్లోనే. సమీప భవిష్యత్తులో కానీ లేకపోతే రాబోయే నాలుగైదు సంవత్సరాలలో దీన్ని రిపీల్ చేసేటువంటి అవకాశం కానీ లేకపోతే కొన్ని సవరణలు చేసేటువంటి అవకాశం కానీ ఉందంటారా? లేదంటే ఇప్పుడు supreme court ఉత్తర్వుల్లాగానే ఎందుకు ఏం అసలు దాన్ని టచ్ చేయకండి, ఎలా ఉన్నదో అలాగే వదిలేసేయండి అని తుది తీర్పు కూడా ఇలాగే ఉండేటువంటి అవకాశం ఉందా?
Supreme Court already sub judice ఉంది కాబట్టి ఏ గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్, ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా దాన్ని ఎక్కువ దాన్ని ముట్టదు. supreme court ఆదేశాలు అంటే supreme court మైండ్ సెట్ ఎలాగో ఉందో దాని దాన్ని చూస్తూనే గవర్నమెంట్ దీన్ని సవరణ చేయాలా లేకపోతే కంప్లీట్ రిపీల్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తుంది. అండ్ supreme court ఉన్నందుకు అంటే out of respect and out of అంటే ఈ కాన్స్టిట్యూషనల్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లో ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేచర్ అందరూ ఈక్వల్ భాగస్వాములే రాజు గారు. సో అందుకోసము జుడిషియరీలో ఒక ఇష్యూ సబ్జుడిస్ ఉన్నప్పుడు ఎగ్జిక్యూటివ్ సడన్ గా దాన్ని గుంజుకొని ఆ
నేను చెప్పేది ఫిబ్రవరి లోపల ఏదో చేయాలని కాదు, సమీప భవిష్యత్తులో రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల్లోనైనా దీని మీద, అంటే supreme court ఫిబ్రవరిలో ఏం చెబుతుందనే దాన్ని బట్టి కేంద్రం నిర్ణయం తీసుకుంటుందా, లేకపోతే దీన్ని పూర్తిగా రిపీల్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందంటారా ఫ్యూచర్లో?
దీన్ని నా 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 అంచనా ప్రకారము ఫిబ్రవరిలో ఇది కంప్లీట్ గా డిసైడ్ కాదు. కానీ ఈవెన్ ఇన్ the next అంటే వన్ ఇయరా, కొంచెం తక్కువనా, కొంచెం ఎక్కువనా, వన్ టూ ఇయర్స్ లో ఇది కంప్లీట్ గా పూర్తిగా డిసైడ్ అయినప్పుడు supreme court ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము సెంట్రల్ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంటుంది.
నిర్ణయం తీసుకుంటుంది. ఓకే
అండ్ అండ్ నాకు తెలిసి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటి వరకు అంటే కంప్లీట్లీ కాంట్రడిక్టరీ డెసిషన్స్ అయితే ఎప్పుడు తీసుకోలేదు. కానీ కానీ ఒకవేళ supreme court ఒకలాగా జడ్జ్మెంట్ ఇచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ కి కంప్లీట్లీ కాంట్రడిక్టరీ డిసిషన్ తీసుకునే అవకాశము, అర్హత ఉన్నది. అది మీకు క్లారిఫై చేస్తున్నాను.
ఓకే
సో ఇప్పటి వరకు because the judiciary and executive have to function together, అంటే వీటిని కంప్లీట్ గా ఒకటి ఇటు ఒకటి అటు అని ఇది చేయలేరు. So supreme court executive plus ప్రజలు ఏమనుకుంటున్నారో అది కూడా వాళ్ళ the societal implications also వాళ్ళ జడ్జ్మెంట్ లో అవి వెళ్తాయి. అయోధ్యలో కూడా అదే జరిగింది. అయోధ్య జడ్జ్మెంట్ లో ఎంత ధార్మికత ఉందో మీరు చదవాలండి, చాలా పేజీలు ఉంటది, ఒక నెల రోజులు పడుతుంది. సో అక్కడ ధార్మికత వాళ్ళ జడ్జ్మెంట్ మీద ఇన్ఫ్లుయెన్స్ వచ్చింది. ఇక్కడ ఇక్కడ సొసైటల్ ఇంప్లికేషన్స్, మనం ఏ సొసైటీలో ఉన్నాము, సొసైటలీ ఫేర్ ఏంది, రైచియస్ ఏంది, ఈ ఈ చట్టంలో జుడిషియల్ రివ్యూ ఉండాల్సిందేనా? Like for example judicial review లేదు. supreme court పారదర్శకంగా ఈ protection of places of worship act లో ఒక ట్రైబ్యునల్ క్రియేట్ చేయండి, లేకపోతే డైరెక్ట్ గా హైకోర్టులకు రిట్ పిటిషన్స్ ద్వారా హైకోర్టులకు వెళ్ళే అవకాశం ఇవ్వండి, లేకపోతే డైరెక్ట్ గా supreme court వచ్చే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి సూచన ఇచ్చే అవకాశం ఉంటది. దాని మేరకు సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్ గా అమెండ్ చేసే అవకాశం ఉంటది, రిపీల్ చేయాల్సిన అవసరం లేదు.
yes correct
ఎందుకంటే petitioner issue one of the most important ఇష్యూసే అది. అసలు మేము ఏ కోర్టుకి పోవాలా, ఇది ఇది ఇలాగే ఉండాలి, అది అలాగే ఉండాలని ఎందుకు నమ్మాలి, ఎందుకు అదే స్టేటస్ కో కంటిన్యూ కావాలి, మాకు ఒకవేళ రిలీఫ్ కావాలంటే మేము ఎక్కడికి వెళ్ళాలి అని ఉన్నది.
correct correct
So judicial review, let there be a court, let there be a tribunal, or let your issue go to any high court or Supreme Court.
yeah
అటువంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చి అటువంటి ప్రాక్టికల్ అమెండ్మెంట్స్ తీసుకొచ్చే అవకాశం ఉంది. అండ్ అటువంటి ప్రాక్టికల్ అమెండ్మెంట్స్ తీసుకొస్తే రిపీల్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు.
ఎగ్జాక్ట్ కరెక్ట్. ఏదైనా కూడా మీరు చెప్పినట్టుగా supreme court పరిధిలో ఉంది కాబట్టి మనం తదుపరి ఉత్తర్వులు నెక్స్ట్ అంటే ఫిబ్రవరిలో ఉత్తర్వులు ఏం చెబుతుందనే దాన్ని బట్టి మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే వ్యతిరేకంగా కొన్ని పిటిషన్లు దాఖలయ్యాయి, సమర్థిస్తూ చాలా పిటిషన్లు దాఖలయ్యాయి. చూద్దాం మరి supreme court భవిష్యత్తులో ఏం చెప్తుంది, ఎలాంటి ఉత్తర్వులు ఇస్తుంది అనేది. మరి Thank you very much Rachana Reddy గారు, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు.
Thank you అండి.
మా ప్రేక్షకులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఈ విషయంలో, ఈ అంశంలో, ఈ places of worship act nineteen ninety వన్కు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి?
Thank you.
మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా, రిపీల్ చేయాలనా, లేకపోతే కొన్ని సవరణలు చేస్తే సరిపోతుందా? ఈ అంశానికి సంబంధించి తప్పకుండా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఎన్హెచ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై భారత్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.